SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం అరుణమ్మకు పూజలు. ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో తిరుపతి జిల్లా పిచ్చాటూరు మండల కేంద్రంలోని ఆరణియార్ ప్రాజెక్టులో నీటి మట్టం పెరుగుతుండటంతో అంచనా వేసిన అధికారులు ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం 31 అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం 27.5 అడుగులు ఉండడంతో జిల్లా అధికారుల సూచనల మేరకు 4 ప్రధాన గేట్లలో నుండి ఒక గేటు ఒక అడుగు మేర ఎత్తి 500 క్యూసెక్కులను దిగువకు వదిలిన అధికారులు. వదిలే సమయంలో అధికారులతో కలిసి సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం అరుణమ్మకు పూజలు చేశారు. పైనుండి వస్తున్న వరద నీటి అంచనా ప్రకారం విడతల వారీగా దిగువకు నీటిని వదలనున్నట్లు తెలిపిన అధికారులు. కాగా ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో నియోజకవర్గంలో ఆగి ఆగి విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి.
మీ అందరి సహకారంతో నేను ఐదోసారి ఒక శాసనసభ్యుడిగా గేట్లు తీయడం, నీళ్లు బయటకు వదలటం చాలా సంతోషంగా ఉంది. మరి మన ఎస్సీ గారు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. మరి ఇంకా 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 కాలువలన్నీ కూడా మన ప్రభుత్వంలో కాలువలన్నీ కూడా అది సప్లై ఛానల్ కావచ్చు, ఇరిగేషన్ ఛానల్ కావచ్చు, స్ట్రీట్స్ కావచ్చు, వారి ఆధీనంలో త్వరితగతిన పూర్తి చేస్తారని ఆశిస్తూ మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎంఆర్ఓ, ఎంపీడీఓ, పోలీస్ యంత్రాంగానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇరిగేషన్ అధికారులు అందరూ కూడా కష్టపడాము. ఈ 3 రోజులు వాన ఉంది కాబట్టి ఈ 3 రోజులు ఉంటే ఈ సంవత్సరం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. పంటలు పండిస్తాం, రైతులకు ఆనందం ఉంటుంది. త్వరలోనే మత్స్య కార్మికులు కూడా వారు మొన్ననే కలెక్టర్ గారిని మాట్లాడడం జరిగింది. త్వరలోనే చేపలు మళ్ళా ప్రజలకు చేపలు ఉంటే అది ఎదుగుతుంది. ఒక పక్క వ్యాపారస్తులకు కానీ అలాగనే మత్స్య కార్మికులు బతకడానికి వీలు ఉంటుంది. ఈ ప్రాజెక్టు కింద మంచి చేపలు ఉత్పత్తి అవుతుంది కాబట్టి మరొకసారి ఈ గారిని కూడా కలెక్టర్ అడిగి వెంటనే ఈ వారంలోనే వాహనం నిలిచిన వెంటనే చేపలు వదిలి అవి మత్స్య కార్మికులకు సహకరిస్తున్న మీ ద్వారా ఆశిస్తూ పాత్రిక సోదరులకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. జలం ఉండడం వల్ల ఇక్కడ రైతులు కానీ, మత్స్య కార్మికులు కానీ, అలాగనే వ్యాపారస్తులు కానీ, తమిళనాడు వాసుల వరకు కూడా అందరూ కూడా రైతులు సుఖ సంతోషం ఉన్నారు. చాలా సంతోషం ఈరోజు. అలాగనే ఎస్సీ గారి ఆధ్వర్యంలో కూడా యొక్క సహకారంతో 2 కోట్ల రూపాయల వరకు వారి వెంటనే వారు సుదీర్ఘకాలం ఇక్కడ పనిచేశారు. ఇంకా 4 నెలలు మాత్రమే ఉంది రిటర్న్ కావడానికి. ఇంతలోగా ఆ బోటు తయారు చేసి వారి ద్వారానే ప్రారంభం చేయాలని మీ ద్వారా మనం చేసుకుంటున్నాను. జిల్లా కలెక్టర్ కానీ ఎస్పీ గారు నిన్న కూడా ఎస్పీ గారు సందర్శించారు. అధికారులంతా అప్పటికున్నారు. నిజం కూడా రాత్రి పగలనక ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రతిసారి నవంబర్ డిసెంబర్లో ఈ తుఫాను ప్రభావం వల్ల అన్ని రోడ్లు కానీ అలాగనే ఆ చెరువులు కానీ కొంచెం ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా మరి అన్ని కూడా చాకచక్యంగా అధికారులందరూ కూడా రాత్రి పగలనక ఆల్ డిపార్ట్మెంటు పనిచేస్తున్నారు. వారికి మన అందరి తరఫున ప్రత్యేకంగా అన్ని తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఇలాగనే అందరూ కూడా బాగుండాలని, నియోజకవర్గంలో అందరూ కూడా సమానంగా ఉండాలని, ప్రతి ఒక్క రైతు బాగుండాలని, వ్యవసాయ కూలీ బాగుండాలని, మత్స్యకారులు బాగుండాలని, పంట.